హాయ్ అండి, welcome to inspired by knowledge. Assam ముఖ్యమంత్రి అండి హిమంత్ బిశ్వ శర్మ. ఇతను విద్యార్థి నేత స్థాయి నుంచి ఇవాళ రాజకీయంలో ఎంతో ఎదిగి అస్సాంకి ముఖ్యమంత్రిగా ఉన్నారండి. 2021లోనే అయ్యారు. ప్రజెంట్ ముఖ్యమంత్రి కూడా మనకి ఇతనే అండి, హిమంత్ శర్మ గారు. ఇతను హిమంత్ బిశ్వ శర్మ అరుణాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టడం, అలానే 2017లో మణిపూర్ ఉంది కదా, ఆ మణిపూర్లో కూడా మణిపూర్లో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం, మేఘాలయలో బీజేపీని ప్రభుత్వాన్ని స్థాపించటం పాత్ర పోషించాడనమాట. హిమంత్ బిశ్వ శర్మ కాంగ్రెస్లో ఉన్నారు కదా, ఎమ్మెల్యేగా గెలిచారు కదా. అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆర్థిక మంత్రిగా కూడా కాంగ్రెస్లో పనిచేశారు. అయితే అక్కడ కాంగ్రెస్లో ఉన్నప్పుడు అస్సాంలో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందని చెప్పేసి ఒకరోజు రాజీవ్ గాంధీని కలవటానికని వాళ్ళ ఇంటికి వెళ్తే పెంపుడు కుక్కకి బిస్కెట్లు వేస్తూ ఉన్నారంట ఈయన కూర్చోమని చెప్పేసి. ఆ కుక్కకు పెట్టిన బిస్కెట్సే మిగిలినాక హిమంత్ బిశ్వ శర్మకి పెట్టారంట తినమని. సో ఆయన అక్కడి నుంచి లేసేసి వచ్చేసారు. ఆయనే స్వయంగా ట్వీట్ చేశారండి అప్పట్లో. వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి రాజీనామా చేసేసి బీజేపీలో జాయిన్ అయ్యారు. బీజేపీలో జాయిన్ అయ్యి అప్పటి నుంచి కూడా ఇతను గొప్ప నాయకుడిగా తనను తను మలుచుకుంటూ ఇంకా ఈరోజు అస్సాం సీఎం స్థాయికి ఎదిగారు. 2021లోనే అస్సాం సీఎం అయ్యారు ఆయన ప్రజెంట్ కూడా. ఏదేమైనా వ్యవస్థ సరిగ్గా నడవాలంటే సమర్థ గల నాయకుడు అయి ఉండాలండి. అలా వినకపోవటం వల్లే ఇవాళ కాంగ్రెస్ మంచి నాయకుడిని కోల్పోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you.